వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం చలపర్తి సంఘంలో బేతాన్య బాప్టిస్టు చర్చ్ లో ఎనిమిదవ తారీఖు పన్నెండు నెల రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున సెంటినరీ ట్రినిటీ బాప్టిస్ట్ చర్చ్ తల్లి సంఘం ఆధ్వర్యంలో మినీ క్రిస్మస్ ఘనంగా జరిగింది. రెవరెండ్ డాక్టర్ బి వినయ్ కుమార్ గారు క్రిస్మస్ అనగా క్రీస్తును ఆరాధించటం, నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చెను, అనగా దేవుడే మానవ రూపిగా ఈ లోకానికి వచ్చి పాపమును తీసివేసి ప్రతి ఒక్కరికి శాంతి, సమాధానం, నెమ్మదిగా ధైర్యమును ఇచ్చి ప్రతి ఒక్కరిని సర్వ సత్యములోనికి నడిపించాడు. ఆయనే లోక రక్షకుడైన యేసుక్రీస్తు. ఇదే నిజమైన క్రిస్మస్ సమయమును ఎప్పుడు వృధా చేయకూడదు. వరంగల్ తల్లి సంఘం వారు విధవరాళ్లకు చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ యొక్క మంచి కార్యక్రమంలో పాల్గొన్న జేపీ సాల్మాన్ గారు, ఇస్రాయల్ గారు, ట్రెజరర్ జన్ను శ్రీనివాస్ గారు, జాయింట్ సెక్రటరీ కరుణాకర్ గారు, సిటిబిసి సంఘం president P R Vijay Kumar, Rajani Kumar, prayer committee convener Jannu Yashwant, B Y F secretary గారైన కొలపాక అనిల్ పాల్గొన్నారు. స్థానిక సంఘ కాపరి రెవరెండ్ డాక్టర్ ఎంఎస్ రాజు, చలపతి సంఘస్థులు, స్త్రీలు, పురుషులు పాల్గొని ఈ యొక్క మినీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది.
నుంచి ఇంకా అనేక మర్మములు తన ద్వారా ఈ సంఘమునకు సంఘస్థులందరికీ తెలియపరుచుటకు తనకు నోటికి నోరుగా ప్రభా తనకు బూరగా మీరుండి నడిపించమని తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ఈ సెమీ క్రిస్మస్ లో పాల్గొన్న ప్రతి ఒక్క బిడ్డను నీవు దీవించి ఆశీర్వదించమని కోరుచున్నాం తండ్రి. అలాగే సంఘ కాపరిని సెంటినరీ ట్రినిటీ బాప్టిస్ట్ చర్చ్ సంఘ కాపరిని ప్రభా, అలాగే సంఘ నాయకత్వం వహిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను దీవించి మంచి జ్ఞానమును అనుగ్రహించమని, శాంతిని సమాధానాన్ని దయచేయమని నజరేయుడు పరిశుద్ధుడు జీవం కలిగిన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన గడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
Thank you అన్నయ్య. మరి ప్రార్థించిన జయం ఆశీర్వాదం అన్నగా.
కన్యకు పుట్టి నేడు వేంచేసెన్. మానవ జన్మ మెత్తిన శ్రీయేసు నీకు నమస్కరించి, నీకు నమస్కరించి, నీకు నమస్కరించి పూజితు. ఓ దూతలారా, ఉత్సహించి పాడి రక్షకుడైన
మయూరిలో నేడు పాయాక బెత్లెహేమయూరిలో కన్నీయ మరియమ్మ గర్భమందున, కన్నీయ మరియమ్మ గర్భమందున, దేవ ఇమ్మానుయేలను నామమందున, దేవ ఇమ్మానుయేలను నామమందున శ్రీయేసుండు జన్మించే రేలు, శ్రీయేసుండు జన్మించే రేలు, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో. పతి పొత్తి గుడ్డలతో చుట్టబడి, పతి పొత్తి గుడ్డలతో చుట్టబడి, పశుల తొట్టిలో పారుండ పెట్టబడి, పశుల తొట్టిలో పారుండ పెట్టబడి, శ్రీయేసుండు జన్మించే రేయిలు, శ్రీయేసుండు జన్మించే రేయిలు, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో.
ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఎవరైనా యేసు ప్రభు ఈ లోకంలో లేడు అని చెప్పగలరా? లేదు. సాక్ష్యాలున్నాయి, చరిత్ర చెప్తూ ఉంది, ఆర్కియాలజీ మరి పురావస్తు శాఖ కూడా నిరూపిస్తూ ఉంది. యేసు ప్రభు ఉండిన స్థలం, యేసు ప్రభు ప్రార్థించిన స్థలం, యేసు ప్రభు సిలువ వేయబడిన స్థలం, యేసు ప్రభు సమాధి చేయబడిన స్థలం, ఇవన్నీ కూడా రుజువులు ఇవి నాటికి ఉన్నాయి. కాబట్టి యేసు ప్రభు వచ్చాడు ఈ లోకానికి. ఎక్కడి నుండి వచ్చాడు? పరలోక వైభవమును విడిచిపెట్టి తను తాను రిక్తునిగా చేసుకొని దాసుని స్వరూపం దాల్చి ఆయన ఐశ్వర్యవంతుడైనప్పటికీ దరిద్రులైన మనలను ఐశ్వర్యవంతులుగా చేయటానికి దరిద్రుడిగా ఈ లోకములో ఆయన వచ్చి ఉన్నాడు. ఈ లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదో వచనాన్ని మనం చూస్తే యేసు ప్రభు ఒక ముఖ్య ఉద్దేశం కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఎంతమంది నిద్రపోతున్నారు? ఒకసారి హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా.
అది సంగతి, అది సంగతి. మా సాల్మన్ సార్ మనస్ఫూర్తిగా దిల్ ఖోల్కే హస్తే. నిద్రపోకండి, కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని వినండి. యేసు ప్రభు రావటానికి కారణం ఏమిటంటే నశించిన దానిని వెదకి రక్షించుటకు. అందరూ చెప్పండి, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను. హల్లెలూయా. క్రిస్మస్ అర్థమైపోయింది మీకు. క్రిస్మస్ యొక్క భావం ఏమిటంటే యేసు క్రీస్తు ప్రభు వారు రెండు వేల సంవత్సరాల క్రితం నశించిన దానిని వెదికి రక్షించుటకు వచ్చాడు. ఇప్పుడు ఒక ప్రశ్న, ఏమి నశించింది? ఏమి వెతుక్కుంటూ యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు? కొన్ని విషయాలు క్లుప్తంగా చెప్తాను. నంబర్ వన్, త్వర త్వరగా బైబిల్ చదవాలి, నాకు సహకరించాలి. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదవ వచనము ఎవరైనా చదవండి. ఆ శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన యెడల. నంబర్ వన్, ఏమి నశించింది? సమాధానము. అందరు చెప్పండి, గట్టిగా చెప్పండి. ఆ అందరూ కెమెరాలు తీస్తారు కానీ యశ్వంత్ కెమెరా పనిచేస్తలేదు. జాగ్రత్తగా వినండి. ఏం నశించింది? సమాధానము. అందుకే దేవుని దూత సైన్య సమూహము దిగివచ్చి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయన కిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చాడు. సమాధానం ఎట్లా పోయింది? దేవుడు ఆదాము అవ్వలను సృష్టించాడు. ఈ సూర్య చంద్ర నక్షత్రములను వాక్కు ద్వారా కలుగజేసిన దేవుడు తన పోలిక చొప్పున తన స్వరూపమందు తన స్వహస్తములతో ఆదామును దేవుడు సృష్టించాడు. ఆదామును సృష్టించిన తర్వాత ఆదాముకు సాటి అయిన సహాయముగా అవ్వను దేవుడు మరి సృష్టించాడు. వారు పరిశుద్ధులుగా ఉన్నారు. వారు దేవునితో మాట్లాడారు. వారు దేవునితో సమాధానము కలిగి ఉన్నారు. ఈ సమాధానము ఎప్పుడు పోయిందంటే ఆదాము అవ్వలు దేవుని మాట వినక ఆజ్ఞను అతిక్రమించినప్పుడు, సాతాను మాటకు లోబడి దేవునికి అవిధేయత కనపరిచినప్పుడు వారిలో ఉన్న సమాధానము పోయినది. హల్లెలూయా. ఏం నశించింది?
సమాధానము నశించింది. నశించినదై నశించినది వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చాడు. మనకు దేవునితో సమాధానం ఇవ్వడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు మాట. ఎందుకు వచ్చాడు ఆయన? మనకు సమాధానం ఇవ్వడానికి. హల్లెలూయా. ఈ క్రిస్మస్ మాసములో దేవుడు మీ గృహాలను, మీ కుటుంబాలను సమాధానముతో నింపును గాక. ఆమేన్. హల్లెలూయా. నంబర్ టూ, రెండవది ఏం నశించింది అంటే ఆది కాండము రెండవ అధ్యాయము పదిహేడవ వచనం. ఆది కాండము రెండవ అధ్యాయం పదిహేడవ వచనం. ఆ ఆ తినకూడదు. నీవు వాటిని తినదినమున నిశ్చయముగా నీవు చచ్చెదవు. చూడండి, ఆ పండును దేవుడు తినద్దన్నాడు. మంచి చెడులు తెలియనిచ్చే ఫలము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ఫలమును భుజించిన నాడు నిశ్చయముగా నీవు చచ్చెదవు. రెండవది పరిశుద్ధత నశించినది. ఏం నశించింది? ఆ పరిశుద్ధత పోయి పాపము ప్రవేశించినది. హల్లెలూయా, హల్లెలూయా. ఆదామవ్వలు పరిశుద్ధంగా ఉన్నారు, దేవునితో మాట్లాడుతున్నారు. చల్లని పూట దేవుడు వచ్చి వారితో మాట్లాడుతున్నాడు, వారితో సహవాసం ఉన్నాడు, వారికి దేవునికి మంచి సంబంధం ఉన్నది. అందుకే యెషయా భక్తుడు అంటున్నాడు, మీ పాపములు మీకును దేవునికి అడ్డుగోడగా ఉన్నాయి. ఏం నశించింది? పరిశుద్ధత నశించింది. ఈ పరిశుద్ధ
చేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని అధ్యక్షత వహించి నడిపించిన Centenary Trinity Baptist Church treasurer గారైన జేఎన్ శ్రీనివాస్ గారికి వందనాలు చెల్లిస్తున్నాను. నేటి దినమున చక్కటి వర్తమానం, ఇది వండర్ఫుల్ మెసేజ్. నేను అన్నాను సార్, ఒక వండర్ఫుల్ మెసేజ్ కావాలి సార్ అన్నాను. నేను ఎప్పటికి వండర్ఫుల్ మెసేజ్లు ఇస్తానంటే, ఈరోజు నా ఇరవై నాలుగు సంవత్సరాలలో కాలంలో నేను విన్న మొట్టమొదటి మెసేజ్ నాకు ఇది. అంటే డిఫరెంట్ ఒక క్రిస్టమస్ మెసేజ్ అంటే ఏంటి అనేది ఎప్పటికీ రెడ్డచ్చ మొదలడగా ఉన్న పదాలనే చెప్పుకుంటూ పోవడం కాదు, ఒక కొత్తదనం రావాలి. ఆ కొత్తదనాన్ని ఈ రోజున మీకేమొచ్చిందో ఏమో కానీ నేనైతే కొత్తదనంగా వాక్యం విన్నాను. చక్కటి వాక్య భాగం, ఏడు విషయాలతో, ఇంకా చాలా ఉంటాయి కానీ అయ్యగారు ఏడు విషయాలతోనే చక్కగా ముగించినందుకు, చక్కటి వాక్య సందేశం అందించినందుకు బెతానియా బాప్టిస్ట్ చర్చ్ చలపతి సంఘ పక్షంగా, మా కుటుంబ పక్షంగా కూడా నేను వందనాలు చెల్లిస్తున్నాను. కేటీఏకు.
రైట్, చప్పట్లు కొట్టండి అందరు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి తల్లి సంఘం వారు ఎంతో ప్రేమతో మా సంఘంలో ఉండబడిన వారికి, నిరుపేదలకు, అలాగే భర్తను కోల్పోయిన వారికి, నడవలేని స్థితిలో ఉన్న వృద్ధులకు వారు ప్రేమించి ఇచ్చిన చీరలను బట్టి కూడా తీసుకొచ్చిన సంఘం అంతటి కూడా నేను నేను వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మీ సంఘమును, మీ పరిచర్యను దీవించి ఆశీర్వదించును గాక. మీ సంఘం ఆశీర్వదించబడితేనే మా చిన్న చిన్న సంఘాలు కూడా దీవించబడతాయి. ఓకే, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ముందుండి నడిపిస్తూ, అదేవిధంగా సంఘ కమిటీ వారు కూడా ప్రెసిడెంట్ గారైన విజయ్ కుమార్ గారికి, సెక్రటరీ గారు రాలేదు, వారి తరఫున జాయింట్ సెక్రటరీ గారైన కర్ణాకర్ గారికి.